హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. కార్తీకపురాణం 26వ అధ్యాయం అండి. ధర్మదత్తుడి కథ. కార్తీక మాస విశిష్టతను, వైభవాన్ని, కార్తీక వ్రత మహత్యం గురించి తెలుసుకున్న పృథు చక్రవర్తి ఇంతకు ముందు ఎవరెవరు ఆయా వ్రతాన్ని ఆచరించారో ఆ వ్రత విశేషమేమిటో తెలుపవలసిందిగా నారద మహర్షిని కోరతాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. సహ్యాద్రి పర్వత ప్రాంతంలో ధర్మదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహా ఆచారవంతుడు, నియమనిష్టలు కలిగిన వాడు. కార్తీక మాసాల్లో ఆయన మరింత భక్తి శ్రద్ధలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కార్తీకంలోని ఒక రోజున ఆయన నదీ స్నానం చేసి దైవ దర్శనానికి వెళుతూ ఉండగా దిగంబరంగా ఉన్న ఒక రాక్షసి ఎదురవుతుంది. దానిని చూడగానే ఆయన భయపడిపోతాడు. ఆ సమయంలో ఆయన తన తడి జుట్టును సరిచేసుకుంటాడు. అప్పుడు కొన్ని నీటి బిందువులు వెళ్ళి ఆ రాక్షసిపై పడతాయి. వెంటనే ఆ రాక్షసి శాంతించి ధర్మదత్తుడికి వినయంతో నమస్కరిస్తుంది. హఠాత్తుగా ఆ రాక్షసి అలా మారిపోవడంతో ధర్మదత్తుడు ఆశ్చర్యపోతాడు. అతని కారణంగా తనకి పూర్వజన్మ స్మృతి కలిగిందని ఆ రాక్షసి చెబుతుంది. పూర్వజన్మలో సౌరాష్ట్ర ప్రాంతంలో నేను ఒక బ్రాహ్మణుడికి భార్యగా ఉండేదానిని. అయితే ఎప్పుడూ కూడా భర్తతో గొడవలు పడుతూనే ఉండేదానిని. అందువలన అందరూ కూడా నన్ను కలహ అనే పిలిచేవారు. చుట్టుపక్కల వారి విషయంలో నేను చాలా కాఠిన్యంగా వ్యవహరించేదానిని. నన్ను మార్చడానికి ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. నా భర్తను నేను ఎప్పుడూ ప్రేమగా చూసుకున్నది లేదు. ఆయన ఆకలితో ఉన్నప్పుడు అనురాగంతో వడ్డించినది కూడా లేదు. దాంతో ఆయన మరో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలియగానే నేను విషం తీసుకుని మరణించాను. నా గురించి ఉన్నది ఉన్నట్లుగా చిత్రగుప్తుడు యమధర్మరాజుకు విన్నవించాడు. దాంతో నాకు అనేక కఠిన శిక్షలు విధించారు. చివరికి ప్రేత శరీరంతో 500 సంవత్సరాలుగా ఆకలితో తిరుగుతూ ఉన్నాను. పుణ్యాత్ముడవైన నీ కారణంగా నువ్వు చేసిన కార్తీక నది స్నానపు నీటి బిందువులు నాపై పడటం వలన నా పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెబుతుంది. ఇక నేను ఈ ప్రేత శరీరంలో ఉండలేను. ఈ ప్రేత శరీరం నుంచి విముక్తిని పొందడానికి నేను ఏం చెయ్యాలి? వందల సంవత్సరాలుగా అనుభవిస్తున్న ఈ బాధ నుంచి నేను ఎలా బయటపడాలి అని కలహ అడుగుతుంది. అందుకు ధర్మదత్తుడు స్పందిస్తూ, పుణ్యకార్యాలను ఆచరించడం వలన ఇలాంటి దారుణమైన పరిస్థితులు రాకుండా ఉంటాయి. కానీ ప్రేత శరీరంలో ఉన్న నీకు దాన ధర్మాలు, వ్రతాలు, నోములు ఆచరించే అవకాశం లేదు. అందువలన నీ ప్రమేయంతో, నీ ప్రయత్నంతో ఈ స్థితి నుంచి విముక్తిని పొందడం సాధ్యం కాదు.
నేను ఆచరించిన కార్తీక వ్రతంలోని కొంత పుణ్యాన్ని నీకు ధారపోస్తాను. అలా చేయడం వలన నీకు విముక్తి లభిస్తుంది అని చెబుతాడు. అందుకు కలహ ఆనందిస్తుంది. ధర్మదుడు కార్తీక వ్రతం చేసిన పుణ్యం నుంచి కొంత పుణ్యాన్ని ఆమెకు ధారపోస్తాడు. ఆ వెంటనే కలహకు ప్రేత శరీరం నుంచి విముక్తి కలుగుతుంది. ఆమె కోసం విష్ణుదూతలు దివ్య విమానంలో వస్తారు. ఎవరో తెలియని ఒక స్త్రీ కోసం ఆయన పుణ్యంలో కొంత ధారపోసినందుకు ధర్మదత్తుడిని విష్ణుదూతలు అభినందిస్తారు. ధర్మదత్తుడు చేసిన పుణ్యకార్యం వలన ఆయనకి తన ఇద్దరి భార్యలతో పాటు విష్ణు సాన్నిధ్యం లభిస్తుందని అంటారు. ఆయన చేసిన ఈ పుణ్యకార్యం వలన ఆ తరువాత కాలంలో ఆయన దశరథ మహారాజుగా జన్మిస్తాడని చెబుతారు. ఆయన భార్యలు ఇద్దరూ కూడా మళ్ళీ ఆయనతోనే జీవితాన్ని పంచుకుంటారని అంటారు. ఇక ఆయనచే ముక్తిని పొందిన కలహ కూడా అప్పుడు ఆయనకి మూడో భార్య అవుతుందని చెబుతారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయనకి కొడుకుగా పుడతాడని అంటారు. ఓ పృథు మహారాజా, చూసావా, కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన వచ్చే పుణ్యం కొంత దారపోయడం వలనే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందంటే ఈ వ్రతం ఎంతటి శక్తివంతమైనదో మరెంతటి మహిమాన్వితమైనదో అర్థం చేసుకోవచ్చు. అలాంటి కార్తీక వ్రతాన్ని ఆచరించే అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోవద్దు అని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెప్పుకొస్తాడు. ఓకే అండి, విన్నారు కదా కార్తీక పురాణం. మళ్ళీ మరో అధ్యాయంతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.